అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. అందరూ బాగున్నారని తలుస్తాను. అందరూ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో చల్లగా ఉండాలని, ఈ భగవంతుడు మంచి మనసు ఇచ్చి సహృదయంతో నన్ను ఆదరిస్తారని, నా పాటలు వింటారని, లైక్ చేస్తారని, చెప్పే ప్రతి మాట వినమని, అందులో మంచే ఉంటుంది కాబట్టి అందరూ విని నన్ను ఆదరించమని కోరుకుంటున్నాను. ఇట్లు మీ విజయలక్ష్మి రామదాస్. వినండి. ఈరోజు పాటలు కాదండి, ఈరోజు కొన్ని సామెతలు, పొడుపు కథలు అలాంటివి. ఎప్పుడు ఒకటే ఉంటే బాగుండదు కదా అని ఇది కూడా పెడుతున్నాను. ఓకే, వినండి. ఈ ఊళ్ళో పెద్దలు ఎవరంటే చాంతాళ్ళు, దాతలు ఎవరంటే చాకళ్ళు. ఎందుకంటే పెద్ద తాడు కట్టుకుంటాడు, ఉతికిన బట్టలన్నీ ఆరేస్తాడు, మళ్ళీ సాయంకాలం ఎవరి బట్టలు వాళ్ళకి తెచ్చిస్తాడు. మరి దాత కదండి ఎవరి బట్టలు వాళ్ళకి తెచ్చి ఇచ్చేవాడు. అది దాని అర్థం. పెద్దలు ఎందుకు రాశారో అది మనం విన్నాం, రాసుకున్నాం. రెండోది, పొట్టివానికి పుట్టెడు అంగీలు. పొట్టివాడెవరు? పొట్టివానికి పుట్టెడు అంగీలు. పొట్టివాడంటే ఉల్లిపాయ అండి. ఉల్లిపాయనికి పుట్టెడు అంగీలు అంటే బట్టలు, పొర మీద పొర, పొర మీద పొర, పొర మీద బోల్డు పొరలు ఉంటాయి ఉల్లిపాయకి. అందుకని పొట్టివానికి పుట్టెడు అంగీలు అండి. అంగీ అంటే బట్టలండి. నెక్స్ట్, మా ఊరి పిట్ట తోకతో నీరు త్రాగుతుంది. మా ఊరి పిట్ట తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటంటే దీపం అండి. ముందు నుంచి వెలుగుతుంది, వెనక నుంచి నీళ్లు నూనెని పీల్చుకుంటుంది. అది దాని అర్థం. చుట్టకుండా చుట్టుకుంటుంది, విప్పకుండా వీడిపోతుంది. చుట్టకుండా చుట్టుకుంటుంది, విప్పకుండా వీడిపోతుంది. ఏమిటది? చాలామంది రోకల బండ అనుకుంటారు. రోకల బండ ఎవరైనా కాలు తగిలితే చుట్టుకుంటుంది, అది కాదండి. అరటి ఆకు. అరటాకు ఎప్పుడు చూడండి పొట్ట ఇలాగ పొడుగ్గా ఉంటుంది. ఎవరు మనం చుట్టామా, మనం ఎవరైనా నిప్పుతున్నామా, తనంతట అదే విడిపోతుంది. అది అరిటాకు. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి, తీస్తే పువ్వు, తీయకపోతే మొగ్గ. మనం తీస్తే పువ్వు, తీయలేదంటే మొగ్గ. ఏంటది చెప్పగలరా? నేనే చెప్తా. ఏమిటో కదండి, గొడుగండి. మన అవసరం వచ్చినప్పుడు మనం తీస్తే పువ్వులా విచ్చుకుంటుంది, తీయకపోతే మొగ్గలో ముడుచుకొని ఉంటుంది. నిజమేనా? ఓకే. నెక్స్ట్, ముగ్గురు అన్నదమ్ములకి ఒకటే టోపీ. ముగ్గురు అన్నదమ్ములకి ఒకటే టోపీ. ఏమన్నా ఆలోచిస్తారా?
ఎందుకులేండి మీకు శ్రమ, నేనే చెప్తా. ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే టోపు అంటే తాటి పండు అండి, లేదా తాటికాయ అండి. ఇద్దరు అన్నదమ్ములు కూడా అనొచ్చు మీరు, ఏ ఇద్దరు అన్నదమ్ములకు ఉండకూడదా అని, ఎందుకంటే రెండు టెంకలు కూడా ఉంటాయి. ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే డిప్పు ఉంటుంది పైన, అది తాటి పండు కావచ్చు, తాటికాయ కావచ్చు, మీ ఇష్టం, అది రెండు కూడా కావచ్చు. కానీ ముగ్గురు ఉంటాయి, ఎక్కువ మూడు ఉంటాయి, ఎక్కడో రెండు రేరు. ఎక్కువ ఉండే మూడు కళ్ళవే, మూడు కళ్ళుతో ఉంటాయి కాబట్టి దాని మూడు పైన ఉన్న టోపీ ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే తలపాగా అంటారు, టోపీ అంటారు. తలపాగని మా చిన్నప్పుడు విన్నాం, టోపీ అని ఇప్పుడు అనుకుంటాను. ఓకేనా? నెక్స్ట్, చెయ్యని కుండ పొయ్యని నీరు వెయ్యని సున్నం తీయగా ఉండును. ఏమిటది చెప్పగలరా? హలో ఫ్రెండ్స్, చెప్పగలరా? చెయ్యని కుండ, పొయ్యని నీరు, వెయ్యని సున్నం తీయగా నుండు. చాలామందికి తెలుసు, తెలియదని నేను అంటం లేదు. మహా మహా మేధావులు బోల్డు మంది ఉన్నారండోయ్, తెలుసు, కానీ సమయానికి గుర్తుకు రాకపోవచ్చు. నేనే చెప్తా అది కూడాను. చెయ్యని కుండ, మనం కుండలా చేయలేదు, కొబ్బరి లోపల ఉన్నది పైన ఉన్న డిప్ప. పొయ్యని నీరు, అందులో కొబ్బరికాయలో మనం నీళ్లు పోయలేదుగా, భగవంతుడు పోశాడు. వెయ్యని సున్నం, తెల్లగా ఉంటుంది గుజురు, లోపల ఉన్న కొబ్బరి తెల్లగా ఉంటుందో దాన్ని సున్నంతో పోల్చారు. తీయగా నుండు, తింటే తీయగా రుచిగా బాగుంటుంది. ఓకేనా? అర్థం సరిపోయింది కదా? ఓకే, thank you, ధన్యవాదాలు వింటున్నందుకు. ఇవన్నీ నేను రాసి పెట్టుకుంటానండి, ఏవైనా నాకు థాట్స్ వస్తుంటే అప్పుడప్పుడు రాస్తుంటే, కొన్ని విన్నవి, కొన్ని ఎవరెవరు చెప్పినప్పుడువి, మొత్తం అంటే నాదే ప్రతాపం అని చెప్పను, అందరితో కలిపి. కొంతమంది అంటారు గాడిదకేం తెలుసు గంధం విలువ అని. గాడిదకి గంధం విలువ ఎలా తెలుస్తుందంటే తెలియదు కదా, దానికి వాసన పీల్చడమే తెలియదు, బరువులు మోయడం తప్ప. ఇది ఒక సామెత. ఎవరైనా చెప్పిన మాట వినకపోయినా ఏదైనా ఇది ఇది చేయనన్నా అది చేయనన్నా అనేటప్పుడు వాళ్ళు వినకపోతే గాడిదకేం తెలుసురా గంధం విలువ, దాని విలువ నీకేం తెలుసు, అందుకే నువ్వు అలా ప్రవర్తిస్తున్నావు అనే అర్థంతో ఈ మాట అంటారు. ఓకేనండి. నెక్స్ట్, మా పెరటి ఇంగువ చెట్టు ఎంత కోసినా గుప్పెడు కాదు. అంటే మా పెరట్లో ఇంగువ చెట్టు ఎంత కోసినా గుప్పెడు అంతా అవ్వదు. ఏంటది తెలుసండి? నేనే చెప్తా. ఇంకేం కాదండి, పొగ. ఎందుకంటే పొగ మన పొగగొట్టాల నుంచి పొగెళ్తుంటే మనం ఎంత పట్టుకున్నా మన గుప్పుడులోకి వస్తుందా? పొగ రాదు. కాబట్టి దాన్ని ఇంగువ అంటే బయటికి కనబడదు కానీ సువాసన. అదే పొగ కూడా మనం దీన్ని ఏదైనా కాలిన కాలిన వాసన అలాంటి వాసనలు వస్తాయి కాబట్టి అందుకే ఇంగువ చెట్టు అని పెట్టారు దానికి పేరు. ఓకే. కొంతమంది ఏదైనా పనులు చేసి చెయ్యకపోతే వాళ్ళని ఈ సామెతతో పోలుస్తారు. కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడిపింది అని. అంటే ఒక గాడిద మేసుకుంటుంటే ఇంకో గాడిద వచ్చి వాండ్ర పెట్టింది. అప్పుడు ఇది మేయడం మానేసి దీంతో పాటు వచ్చేసింది. దాన్ని ఏమంటారు? దాని తిండి చెడగొట్టింది ఈ గాడిద. అందుకని ఎవడైనా వేరే వాడు పనుల్లో చేతులు పెట్టి గెలికితే కూసే గాడిద వచ్చి మేసే గాడిదని చెడగొట్టింది అని అంటారు. అక్కడ ఈ సామెత వాడతారు. నెక్స్ట్, ఒకరు వగరు, ఒకరు తీపి, ఒకరు పులుపు. ఒకరు వగరు, ఒకరు పులుపు, ఒకరు తీపి. ఏంటది? మామిడికాయ. ఎందుకంటే చిన్న పింజిగా ఉన్నప్పుడు వగరుగా ఉంటుంది, మధ్యస్థంలో ఉన్నప్పుడు పులుపుగా ఉంటుంది, పండు అయ్యాక తీయగా ఉంటుంది. ఇది మామిడి పండు అని చెప్పొచ్చు, కాయ అని చెప్పొచ్చు, పిండి అని చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. మొత్తం మీద మామిడికాయ. వంటింటి కుందేలు ఎప్పుడైనా వస్తుంది, ఎప్పుడైనా చస్తుంది. అంటే ఇంట్లో ఉన్న మనకు పనికొచ్చే కోడే అనుకోండి, కుందేలు అనుకోండి, మనం పెంచుకున్నది ఎప్పుడైనా మనకు అవసరం అక్కడికి వచ్చినప్పుడు మనం దాన్ని కోసుకొని తినేస్తాం అని ఈ మాట. వంటింటి కుందేలు ఎప్పుడైనా చేస్తుంది, మన ఇంట్లో ఉంది అది ఎక్కడ పోతుంది, ఎప్పుడైనా దాని పని మనం పట్టొచ్చు అన్న అర్థంతో ఈ సామెత వచ్చింది. ఇంకోటి అందరికీ తెలుసండి, తెలియవని నేను చెప్పట్లా, కానీ ఏదో నేను రాసుకున్నాను కాబట్టి ఇందులో చెప్తే అదొక ఆనందం అని గుర్తుంటాయి, కొంతమంది తెలియని పిల్లలకు తెలుస్తాయి. ఓకేనా? అమ్మ అంటే దగ్గరికి వస్తుంది, అయ్యా అంటే దూరం పోతుంది. ఏంటండి? ఏమన్నా చెప్పగలరా? సరే నేనే చెప్తా. అమ్మ అంటే దగ్గరకు వచ్చేవి పెదవులండి, అయ్యా అంటే దూరం అయిపోతాయండి. అమ్మ అంటే దగ్గరకు వచ్చేవి, అయ్యా అంటే దూరంగా పోతాయి. ఇవి పెదవులు. ఓకేనా? అలాగే ఒక భక్తి రసం ఉంది ఇది. రామ అంటే మన లోపల ఉన్న పాపాలు బయటికి పోతాయి. రా అంటే బయటకు పోతాయి. మా అంటే లోపలికి వచ్చిన బయటకు వచ్చిన పాపాలు మళ్ళీ లోపలికి పోవు. అప్పుడు మా మూత వేసేస్తుంది. రామకి లోపల ఉన్న పాపాలు రా అక్షరంతో బయటకు వస్తే మా అనే అక్షరంతో మన పాపాలు మళ్ళీ లోపల నుంచి బయట నుంచి లోపలికి పోవు అని దీని అర్థం. రామ అంటే మనలో ఉన్న పాపాలు, రా అంటే పాపాలు బయటికి పోతాయి, మా అంటే బయటకు పోయినా మళ్ళీ లోపలికి రావు అని దీని అర్థం. ఎవరో చెప్పగా విన్నాను, నాకు తెలుసని అనుకున్నాను.
చెరపుకురా చెడిదేవు. ఎవరైనా పని చేస్తుంటే దాన్ని మనం చెరిపామనుకోండి, మనమే చెడిపోతాం. వాడు బాగుపడుతుంటే సంతోషించాలి తప్ప వాడు బాగుని చెడిపోవాలి, వాడు చెడిపోతే మనం ఆ చూసి ఆనందిద్దాం అనుకుంటే ఎప్పుడైనా మన వేలుకుతో మన కన్ను పొడుచుకునేటట్టు అవుతుంది. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని హాని తలపెట్టకూడదు. చేతనైతే పొసగ మేలు చేసి పొమ్మనుటియే చాలు. ఎప్పుడైనా కొంచెం సాయం చేసి అయ్యో నాకు ఇంతే కలిగింది నువ్వు వెళ్ళు, నాకు చేతనైంది చేశానని చెప్పాలి. అంతేగాని వాడిని చెడగొట్టి మనం ఆనందించే పైశాచిక కృత్యాలు చేయొద్దు. ఎవరైనా మనిషిగా పుట్టినందుకు మనం మనుషులుగానే బ్రతుకుతాం, రాక్షసులుగా ప్రవృత్తి చేయకూడదు. ఇది నా ఉద్దేశం. సంతోషం విన్నందుకు. చింపిరి చింపిరి గుడ్డలు ముత్యాల వంటి బిడ్డలు. చింపిరి చింపిరి గుడ్డలు ముత్యాల వంటి బిడ్డలు. ఎవరండి? మీకేమైనా తెలిసిందా? ఏమైనా ఆలోచిస్తారా? నేనే చెప్పనా? సరే, నేనే చెప్తా. చింపిరి చింపిరి గుడ్డలంటే మొక్కజొన్న పొత్తండి. ఒంటి నిండా బట్టల్లాగా ఇలా పీలికలుగా మనం పీకితే అన్నీ వస్తుంటాయి బట్టలు. ముత్యాలు లాంటి బిడ్డలు ఎలా ఉంటాయి? లైన్గా వరుసగా అందంగా ఎవరో పేర్చినట్టు దొంతర దొంతరలుగా దానిలో గింజలు ఉంటాయి. ఇది కరెక్టే కదా? ఓకే. ఇవి మా చిన్నప్పుడు అండి స్కూల్లోవి. గోడ మీద బొమ్మ గొలుసుల బొమ్మ వచ్చే పోయే వరకు వడ్డించే బొమ్మ. గోడ మీద బొమ్మ గొలుసుల బొమ్మ అంటే గోడ మీద బొమ్మని కాదండి, తేలు. ఎందుకంటే దానికి అన్ని గొలుసులు గొలుసులుగా ఉంటుంది, వెనకాల కొండు ఉంటుంది. అది గోడ మీద ఉంటుంది, లేకపోతే గోడ పక్కన ఉంటుంది. ఎక్కడైనా మనకి తుప్పలు ఎక్కువ చెత్తలా ఉన్నా వాటి కింద కూడా ఉంటుంది. దానికి ఆ పేరు పెట్టారు. ఇది మా పాఠ్య బుక్కుల్లో మా మూడో క్లాసు రెండో క్లాసుల టైంలో ఇవి ఉన్నాయి. గోడ మీద బొమ్మ గొలుసుల బొమ్మ వచ్చే పోయే వరకు వడ్డించే బొమ్మ. ఎవరైనా దాన్ని తొక్కారంటే టక్కన వేస్తుంది కాటు, కుడుతుంది తేలు. ఆకాశం పిట్ట దాని మూతి చెక్క. ఆకాశం పిట్ట దాని మూతి చెక్క అంటే ఏంటంటే కొబ్బరికాయ అండి. ఆకాశం అంటే చెట్లు చాలా పొడవుగా ఉంటాయి, టాల్ అంత పెద్దగా ఉంటాయి. వాటికి పండు రాలిందనుకోండి కిందన కొబ్బరికాయ పిట్టలాగా ట్రైన్ వచ్చి పడుతుంది. దానికి ఏం చేస్తాం? దాని మూతి కొడతాం. అంటే ఆకాశం పిట్ట దాని మూతి కొట్ట అంటే కొబ్బరికాయ అన్నమాట.
పొరుగింటి పుల్లకూర రుచి. ఇప్పుడు మనం ఇంట్లో 100.5 వంటలు అన్ని కూరగాయలు వండుతామండి. కానీ అది సామెత కరెక్టే. పక్కింటి వాళ్ళ ఇంట్లోంచి పులుసో కూర ఏదో వచ్చిందంటే అబ్బా ఎంత బాగుందో అంటాం. ఎందుకు? పొరుగింటి పుల్లకూర రుచి. అది పుల్లగా ఉన్నా మనకు రుచి అంట. అది ఎందుకో మరి ఆ శాస్త్రం ఎందుకు వచ్చిందో ఆ సామెత. మనం ఎన్ని వండుకున్నా మనం చాలా బాగా వండొచ్చు. మనం ఇచ్చింది వాళ్ళకి రుచిగా ఉంటుంది, వాళ్ళు ఇచ్చింది మనకు రుచిగా ఉంటుంది. ఇది సామెతకి సరిపడగా సింక్ అయింది. ఇది పొరుగింటి పుల్లకూర రుచి. పుల్లకూర అంటే గోంగూర అనుకోండి, అది వండే విధానం కూడా బాగుండాలి అదనమాట. మిద్ది మీద మిరపపండు మీకు కనపడుతుంది కానీ నాకు కనపడదు. ఎందుకు? నాకు కనిపిస్తే మీకు కనిపించదు, మీకు కనిపించేది నాకు కనిపించదు. ఎట్లా? మిద్ది మీద మిరపపండు నాకు కనిపిస్తే ఎదుటి వాళ్ళకి కనిపిస్తుంది, నాకు కనిపించదు. నాది నాకు కనిపించదు, మీది మీకు కనిపిస్తుందా? కనిపించదు. ఎదుటి వాళ్ళది మనకు కనపడుతుంది, మనది మన ఎదురుగా ఉన్న వాళ్ళది మనం చూస్తే మన ఎదురుగా ఉన్న వాళ్ళు మనల్ని చూస్తారు. అదనమాట. మిద్ది మీద మిరపపండు మీకు కనిపిస్తే నాకు కనిపించదు, నాకు కనిపిస్తే మీకు కనిపించదు. ఏమిటది చెప్తారా? చెప్తాను, నేనే చెప్తా వినండి. బొట్టండి. మిరపపండు అంటే కొంతమంది దోసకాయ బొట్టు పెట్టుకునేవారు ఒకప్పుడు. లేదా మిరపపండు రౌండ్ కూడా ఉన్నాయి మిరపపళ్ళు, సేమ్ మిరపపళ్ళు అంటారు అవి. ఇంతే ఉంటాయి, ద్రాక్ష పండులా కనబడతాయి. కొన్ని సంపంగి మిరపని సంపంగి పండులా ఇంతే ఉంటాయి, సంపంగి పువ్వులా ఉంటుంది ఒకటి. ఇవన్నీ మా సైడు మా ఇంటి చుట్టూ ఉండేవి. మా పెరట్లో మా ఇళ్ళ ముందు మేము వేసుకునేవాళ్ళం, మాకు పెరళ్ళు ఉండేవి. పెరడల్లో ఈ మొక్కలన్నీ నేను వేసాను, వాడాము. చాలా ఘాటుగా ఉంటాయి. సేమ్ మిరపకాయ అంటే నషాళం అంటుకుంటుంది అదనమాట. మిరపపండు అంటే మిరపపండు అని కాదు, బొట్టు, పొడుగ్గా ఉండే బొట్టు. ఓకేనా? ధన్యవాదములండి. ఎంతవరకు నేను చెప్పిన మాటలు విన్నందుకు మీ అందరికీ నమస్సుమాంజలి. ఇందులో చాలా వరకు మంచివే చెప్పాను. ఇందులో నీతికి సంబంధించిన సామెతలు ఉన్నాయి, ఊత పదాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, వినండి, ముందు వినండి, మీ తర్వాత అవన్నీ చేయండి. మీకు నచ్చితే చేయండి, లేకపోతే చెయ్యమని కాదు. వింటే ఇలాంటి మంచి విషయాలండి ఇవి. ఇవి మర్చిపోయాం, మరుగున పడిపోయాం మనం అంతా కలిపి. ఈ మరుగు పడిపోయినవన్నీ నేను కొంచెం కొంచెం వెలికి తీస్తున్నాను, కొన్ని నాకు తెలిసినవి. ఇది నేను తప్పని అనుకోవట్లేదు, ఎందుకంటే చాలా ఉన్నాయి. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి బయటికి తీసుకొస్తుంటాను. ధన్యవాదములండి మీ అందరికీ. అందరూ హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ.